లోక్సభలో ఇండియా కూటమి ప్రతిపక్ష నేతగా వ్యవహరిస్తున్న రాహుల్ గాంధీ పట్ల ప్రధాని నరేంద్ర మోదీ కక్షపూరితంగా కుట్రలు, కుతంత్రాలతో వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ధ్వజమెత్తారు. హిందువుల పట్ల ఆయన మాట్లాడిన మాటలను వక్రీకరించి బీజేపీ పార్టీకి చెందిన కార్యకర్తలను రెచ్చగొట్టి ఆయన దిష్టిబొమ్మలు దహనం చేసేలా ప్రేరేపించడం దారుణమని దుయ్యబట్టారు. ప్రధాని మోదీ తీరును నిరసిస్తూ స్థానిక కంబాల చెరువు వద్దనున్న జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం వద్ద తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ముందుగా గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు అరిగెల అరుణ్ కుమార్, అలాగే నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొవ్వూరి శ్రీనివాస్, బెజవాడ రంగారావు మాట్లాడారు. దేశంలో భిన్న మతాలు, వర్గాల సమస్యలను పార్లమెంట్లో రాహుల్ గాంధీ ప్రస్తావిస్తూ ఉండటంతో తట్టుకోలేక బీజేపీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతోందని ధ్వజమెత్తారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేయడం సర్వసాధారణమని, బీజేపీ మాత్రం రాహుల్ గాంధీ దిష్టిబొమ్మలు దహనం చేయించడం సరైన విధానం కాదన్నారు. హిందువులకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ మాట్లాడారంటూ ప్రజలను రెచ్చగొట్టి బీజేపీ పబ్బం గడుపుకోవాలని ప్రయత్నించి యావత్ దేశమంతా రాహుల్ గాంధీకి మద్దతుగా ఆయన వెంట నడుస్తామని స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ ప్రజల మనిషిని, సామాన్యుడిగా ఆయన ప్రజల వెంట నిలబడతారన్నారు. ఆయన త్వరలో దేశానికి ప్రధాని కావడం ఖాయమన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కిషోర్ కుమార్ జైన్, చామర్తి లీలావతి, బత్తిన చంద్రరావు, ఎజ్జరౌతు సత్యనారాయణ, బండారు వెంకన్న, పట్నాల శ్రీనివాసరావు, సత్యనారాయణరాజు, ఐల శేషగిరి, యాళ్ల మాచరయ్య, అబ్బులు సత్యప్రసాద్, మండారాజు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీని అవమానించిన బీజేపీ, రాహుల్ గాంధీని అవమానించిన బీజేపీ, మోడీ కాపాడదాం. దానిని తట్టుకోలేనటువంటి మోడీ గారు ఈ రకమైన దుశ్చర్యకు పాల్పడడం క్షమించరాని నేరం. ఈ రకంగా చూస్తే మోడీ గారు నోట్ల రద్దు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక జాతీయ సంపదలను ప్రైవేటీకరణ చేసి అన్ఎంప్లాయ్మెంట్ని పెంచి అనేక వర్గాలకు అనేక ఇబ్బందులు కలిగజేసి ఈ రోజున ఆయన నీతి కబుర్లు చెప్తూ ఉన్నాడు. దీన్ని అందరం ఖండించాల్సిన అవసరం ఉంది.
వయసున్న నాయకుడిని పిల్లవాడు అంటూ మీరు ఎటకారం చేశారు. మరి మా క్యాడర్ మీ దిష్టి బొమ్మలు ఏం చేయాలో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కానీ మేము కాంగ్రెస్ పార్టీ పద్ధతి గల వ్యక్తులం, సైనికులం, కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గల సైనికులం. మా రాహుల్ గాంధీ గారు కూడా మంచినే ప్రోత్సహిస్తారు తప్ప చెడుని ప్రోత్సహించరు. కాబట్టి మేము శాంతియుతంగానే మా నిరసన తెలియజేస్తున్నాం. ఆలోచన
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కుమార్ గారికి, మురళీ గారికి,
మీరు దూరంగా అందరినీ రావాలి, వెనకరే అందరూ రావాలి. రాహుల్ జీ నాయకత్వం, రాహుల్ జీ నాయకత్వం, రాహుల్ జీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. Down B J P, B J P, B J P. జై రాహుల్, రాహుల్ గాంధీ నాయకత్వం. జై రాహుల్, జై రాహుల్, రాహుల్ గాంధీ నాయకత్వం. మోడీ, రాహుల్ గాంధీ నాయకత్వం. జై రాహుల్, జై రాహుల్.
కాపాడదాం, కాపాడదాం,
రాజ్యాంగాన్ని కాపాడదాం,
కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం,
రాజ్యాంగాన్ని కాపాడదాం, రాజ్యాంగాన్ని కాపాడదాం.
మద్దతిద్దాం, మద్దతిద్దాం.
రాహుల్ గాంధీ.
దేశంలో ఉద్యమంలోంచి కాంగ్రెస్ పార్టీ పుట్టింది. జాతీయ ఉద్యమంలోని ఈ పార్టీలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఆర్ఎస్ఎస్కి జాతీయ ఉద్యమానికి సంబంధం లేని పార్టీలు వాళ్ళు. వాళ్ళు పార్టీలు వాళ్ళు బతుకుతూ కోసం పాలించ తప్పులేదు, కానీ దేశం కోసం ప్రాణాలు దారపోసిన రాహుల్ గాంధీ కుటుంబం మీద పడటం చాలా తప్పని ఇష్యూ అది. ఇందిరాగాంధీ దేశ పెద్దల కోసం పోయింది ఆవిడ. రాజీవ్ గాంధీ దేశ పెద్దల కోసం. అలాంటి ఫ్యామిలీలో పుట్టిన ఆయన్ని ఏదో చేయాలి, కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలనుకుంటున్నారు. అది ఎవరి తరం కాదు. సూర్యచంద్రులు ఉన్నంతసేపు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ వెనకాల జనం ఉంటారు.
జరిగినటువంటి బీజేపీ యొక్క విషపూరిత కుట్రలు ఈ దేశాన్ని ప్రజాస్వామ్యంగా, లౌకికవాదంగా మత సామరస్యంగా పెట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా ఒకే దీని మీద ఉన్నటువంటి ఆ ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ రోజున పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు మాట్లాడిన మాటలను మోడీ బీజేపీ వక్రీకరించి హిందూ వ్యతిరేక మాటలుగా చిత్రీకరించి రాహుల్ గాంధీ గారి విగ్రహాలు, దిష్టి బొమ్మల్ని తగలబెట్టే విధంగా ఈ బీజేపీ కుట్రపూరిత విషయాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ రోజున సర్వమత సమ్మేళనం, లౌకికవాద ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్. ఇలాంటి కాంగ్రెస్ మాటల్ని, రాహుల్ గాంధీ గారి మాటల్ని వక్రీకరించడం బీజేపీ యొక్క దుశ్చర్యగా మేము దీన్ని చూస్తా ఉన్నాం.
తెలియజేస్తూ దానిలో భాగంగా హిందువులంటే అహింసావాదులు, హింసకు వ్యతిరేకం అనే అర్థం వచ్చే విధంగా రాహుల్ గాంధీ గారు మాట్లాడటం జరిగింది. కానీ మోడీ ప్రభుత్వం ఆ మాటలను వక్రీకరిస్తూ హిందువులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసి రాహుల్ గాంధీ గారిని దిష్టిబొమ్మని దగ్ధం చేసే విధంగా మోడీ గారు ప్రేరేపించడం జరిగింది. ఆ వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం. బీజేపీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ మరియు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. మోడీ గారు రాజ్యాంగానికి కట్టుబడి కానీ ఎప్పుడు కూడా రోజు రోజుకి పెరిగిపోతున్న నిత్యావసర సరుకుల ధరల విషయంలో, రాహుల్ గాంధీ గారి విషయంలో మాత్రమే ఎప్పుడు కూడా చాలా ప్రజల మనిషి, సామాన్యుల మనిషి, ప్రజలంతా గమటం ఖాయం. బీజేపీ ప్రభుత్వం ఏవైతే కుట్రలు చేస్తున్నారో వాటన్నిటిని తిప్పుకొట్టడానికి రాహుల్ గాంధీ గారు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ కేడర్ అంతా కూడా ఆయన పరుస్తున్నాం, ఆయన వెనకే ఉన్నాం. రాహుల్ గాంధీ గారు హిందువులకు కానీ ముస్లింలకు కానీ మైనారిటీలకు కానీ వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే సర్వ మతాలతో కూడిన పార్టీ. అటువంటి మా కాంగ్రెస్
ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి భిన్న మతాలు, భిన్న వర్గాల వారికి సంబంధించిన అనేక సమస్యలను లేవనెత్తుతూ ఆయా వర్గాలు ప్రదర్శిస్తున్నటువంటి జులుమును మాట్లాడినందుకు గాను పూర్వంతో బీజేపీ ఎగదోసి ప్రోద్బలం చేసి మా రాహుల్ గాంధీ గారి యొక్క దిష్టి బొమ్మ అయ్యా డెబ్బై సంవత్సరాల పార్టీ దేశాన్ని పాలించింది. అన్ని అన్ని వర్గాల వారిని ప్రాంతీయ తత్వము లేకుండా కలిసికట్టుగా అందరి యొక్క క్షేమం కోరి మేము పరిపాలన అందించడం జరిగింది. అటువంటి కాంగ్రెస్ పార్టీపై బురద జల్లాలనే దురుద్దేశంతో మోడీ గారు మా రాహుల్ గాంధీ గారిని హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పటం చాలా తప్పు. మీ పబ్బం గడుపుకోవడానికి మా రాహుల్ గాంధీ వారిపై లేనిపోని అభాండాలు వేస్తూ మీ కేడర్ని రెచ్చగొట్టి ప్రజాస్వామ్యాన్ని స్ఫూర్తికి విరుద్ధంగా మీరు విమర్శ చేసినందుకు గాను మా నాయకుడి యొక్క దిష్టి బొమ్మలను దానం చేయటం ఎంతవరకు సమంజసమో ఆలోచన చేసుకోండి. మేము చెప్తున్నాం, రాహుల్ గాంధీ వెనుక యావత్ భారతదేశం మేమంతా ఉన్నాం. ఆయనకు అండగా మేము ఎప్పుడూ కూడా ఆయన్ని మద్దతు ఇస్తూ ఆయన కోసం ఏ త్యాగాలకైనా సిద్ధంగా మేము ముందుంటామని తెలియజేసుకుంటూ, అలాగే ప్రజాస్వామ్య